హలో అందరికి, ఈరోజు అయితే మేము మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చినాము. మా అత్త వాళ్ళ చెల్లెల ఇంటికి మా ఆడపిల్ల ఒడిబియ్యం పోస్తున్నారని వచ్చేసినాము. ఇంకా ఇప్పుడైతే కుడాలు చేస్తున్నాము.
కుడుములు.
కుడుములు ఇంట్లోనే మిక్సీ పట్టింది మా అత్త. ఇక్కడ ఒత్తేసింది. ఇక్కడ చిత్రాన్నము మా పిండి చేత ఒత్తుతుంది. నేనైతే ఇంకా ఇదైతే పెట్టుకున్నాను ఒత్తనీకే.
ఏమన్నా
ఇంకా చిత్రాన్నం చేసింది, సాంబార్ చేసింది, ఆలుగడ్డ కర్రీ చేసింది.
లేదు, అందుకే.
చిత్రాన్నం, వైట్ రైస్, ఆలు కర్రీ.
పిండి జోరుంది, కొంచెం కుడానికి రాకుండా అందుకని కొంచెం పిండేసి కలుపుతున్నాను.
బాగా వస్తుందా కాలు?
నూనె మా వాడు కూడా వచ్చినాడు, మాతో పాటు ఆడుకుంటున్నాడు.
వంట చేస్తున్నారు ఆడుకుంటున్నారు.
అత్తమ్మ అయితే కుడాలు కాలుస్తుంది, మా వదినైతే కుడాలు పెట్టిస్తుంది ప్లేట్ లో.
కొంచెం ఉండే వీడియో చేస్తున్నాము.
అందరూ మాట్లాడేస్తుంటారు.
అయితే అన్ని కలిసింది మా అత్త. కుడాలు అలాగే అప్పడాలు. ఇంకా నేనైతే ఒడిబియ్యం పోసేసరికి ఇంకా కొంచెం లేట్ అవుతుంది, ముందు భోజనాలు తినండి తర్వాత ఒడిబియ్యం పోద్దాం అన్నారు. అందుకని ఇప్పుడైతే చిత్రాన్నం, సాంబార్, ఆలుగడ్డ కూర అన్నీ చేసింది.
రేపు పొద్దున్న రావచ్చు.
ఇప్పుడైతే పెట్టుకొని తింటాను.
మీరు రావచ్చు, మీరు తిని అరవై గంటల నుంచి పెడతారు.
నాకు వద్దు, నాకు చారు నాకు పెరుగుడు కలుపుతాను. చారు బాగా కొంచెం ఉప్పు కలుపుతాను.
అలాగే ఆలుగడ్డ కూర,
ఎంత ఉప్పు సూపర్ లేదు మానవ కారం. ఫస్ట్ ఉప్పు కలుపుకోండి, ఉప్పు కలుపులేదు కారంలో, అందుకే ఒక కారం తిన్నాను చెప్పాను.
అలాగే కుడాలు. ఇక్కడైతే రస్ భక్షాల చారు కూడా ఉంది. దీంట్లో మునక్కాయలు వేసి చేసింది మా అత్త. అలాగే అప్పడం.
అట్లా.
అలాగే ఫస్ట్ అయితే కుడం తింటున్నా.
డ్రెస్ ఇస్తామని చీర చల్దామని నిన్నే తెస్తుంది.
ఏ డాక్ చేస్తుందా అలా?
మానస్ వస్తుంది.
మానసకా.
ఎవరు కట్టలేదు?
శనగబ్యాళ్ళు, కొత్తిమీర, నిమ్మకాయ పెట్టి చాలా బాగా చేసింది చిత్రాన్నం అయితే.
ఇది అన్ని ఎవరికి నేను
ఆలుగడ్డ కర్రీ కాంబినేషన్ అదిరిపోయింది.
ఎవరు కట్టడానికి వస్తుంది మానసం?
మా అత్త వంటలు చాలా బాగా చేస్తుంది. కర్రీ అయితే సూపర్ ఉంది. చిత్రాన్నం లేకి మధ్యలో మధ్యలో తింటుంటే శనగబ్యాళ్ళు బాగా తగులుతున్నాయి. నోటికైతే చాలా టేస్ట్ ఉంది.
కాదే,
నేను
ఎవరికి అసలు మానసం ఎవరి కట్టడానికి వస్తుంది ఆ మానసం?
ఏం ఎవరు రాలేదు, పిలిచిన మళ్ళీ ఈరోజు మళ్ళీ సపరేట్ చేయాలి. పిలిచిన పొద్దున కాలేజీ పోయిందంట. కాలేజీ పోయింది పిన్ని, వస్తాక లేట్ అవుతుంది అన్నాడు. రెండున్నర ఏమన్నాడు.
అన్నీ అయిపోయినా మూడు వందల చీరలు ఉన్నాయి కదా. నేను
పిన్ని, మీరు రండి, ఇద్దరు రండి. సెట్ అయిపోవాలా?
కూర్చోబడ బాబాయ్ దగ్గర.
కాలేదా? Very good.
ఇప్పుడైతే అంటుంది.
అదా మేము బిజీగా ఉన్నాము, ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడు. రాము.
మా
చెక్కి పెట్టు.
అనుష, ప్లేట్ పక్కన పెట్టు.
చెక్కి పెట్టు.
ఒకటి ఏడు
మనం
సరే.
అది నువ్వు చేయగాక నేను పోసిన
కొన్ని కొన్ని.
వాడుకున్న తెలివి.
Smile please Naveen.
ఐదు ఆయలే.
నాలుగు.
నువ్వు కూడా నువ్వు కూడా వచ్చినాడు, నువ్వు కూడా
పదహారు వేలు అట్లా పెట్టి నీకు ఆడే ఆడ మళ్ళీ దుడ్డు ఉంటే.
కాదు, కబడ్డీ చేస్తే వాళ్ళు పోతారు, దాడు లోపల ఇద్దరు వాళ్ళ ఆడికి పోదాం, ఆడికి పోతాం, పోవాలి.
ఏ, నువ్వు
నవీన్ అన్నదండి ఇంకా.
ఆల్రెడీ మాట్లాడి మాట్లాడి అయిపోయింటది.
పిండి.
ఉండండి, కింది వరకు పోదాం, అటు వరకు పోయి.
రవి, నాకు గైడ్ చేయి కొంచెం.
మామూలుగా అయితే వాన లేకపోతే వాన వాన. ఉండు, నీకు చీర తీసుకొచ్చిన చేస్తా.
నాలుగు పోసి అన్ని పోయిందా? అట్లా రాని పోయేదా?
పోసింది.
వచ్చింది కదా ఇంకా.
మేము ఫోటో తీసారా మా ఇద్దరిని ఒకటేసారి?
అట్లా ముందు ఎన్నుకుంటే అయిపోయాక ముందు
పిన్ని,
అట్లా తీట చేస్తున్నారు వాడరని.
పిన్ని. వాడి కాలేజ్ అనుకో, వాడి మేము వస్తుంది.
చీర ఏమో కొంచెం మీరే.
రండి, అయిపోయింది, రండి, వాడి మేము వచ్చేది వస్తున్నా మా వస్తున్నా.
అంతే అంతే.
వస్తున్నా.
ఎంత బరువు.
నాకు ఒక పేడు పండు పండు. అది అది జాకెట్ తీసింటే దుమ్ము అవుతుంది, తీసి పెట్టే.
మీ బాబాయ్.
నువ్వు సరిగ్గా పట్టుకోమా.
బాబటమా కింద పడకొచ్చు.
<laughs>
బెల్లు కొట్టి బెల్లు కొడుతున్నా.
అనకూడదు అట్లా.
ఇది ఎందుకు ఇది?
వాని గొంతులు వేసుకుంటారా గట్టిగా?
ఈ మానసు చీర.
తీసినాను, పోయేటప్పుడు ఇద్దాము, కొంచెం ఉంటాడు ఇంకా. పోతులే.
మీ అల్లుడు ఫోన్ చేస్తున్నాడు.
ఎవరు?
నాకు రంజిత్ బాబు.
దివ్య.
ఉండండిలే, కొంచెంసేపు ఇంకా అయిపోయింది.
అయిపోయినా అలా నాకు పెడతా.
షాప్ తెచ్చుకున్నాను.
నువ్వు తెరుచుకోపా, నేను పోను.
షాప్ తెచ్చుకోపో, వస్తాము తొందర తెచ్చి.
ఐదు పెట్టు.
ఇప్పుడు.
మా బ్యా- అది పోదాం మామ.